జిల్లాలోని రాయికల్ మండలంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో మౌలిక వసతులు కల్పించాలని డిమాండ్ చేస్తూ రాయికల్ మండల కేంద్రంలోని బీజేవైఎం ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం ముందు నిరసన వ్యక్తం చేసి తహసీల్దార్కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా బీజేవైఎం నాయకులు మాట్లాడుతూ రాయికల్లోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో పూర్తి స్థాయిలో లెక్చరర్స్ లేని కారణంగా విద్యార్థులకు నాణ్యమైన విద్యను పొందలేకపోతున్నారని, అదేవిధంగా కళాశాలలో సరియైన మౌలిక వసతులు లేవని వెంటనే అధికారులు చొరవ చూపి పూర్తి స్థాయిలో లెక్చరర్స్ను నియమించి మౌలిక వసతులు కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేవైఎం మండల అధ్యక్షుడు శ్రీధర్ రెడ్డి, మల్లేష్, లక్ష్మణ్, ప్రేమ్ రెడ్డి, శ్రీకాంత్, సుధీర్లతో పాటు పలువురు నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం, దీర్ఘకాల సమస్యలు వెంటనే, దీర్ఘకాల సమస్యలు వెంటనే, దీర్ఘకాల సమస్యలు వెంటనే, దీర్ఘకాల సమస్యలు వెంటనే, విద్యార్థుల భవిష్యత్తు, విద్యార్థుల భవిష్యత్తు, అధికారుల నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం, విద్యార్థుల ఐక్యత, చెలగాటమా, విద్యార్థులతో చెలగాటమా, విద్యార్థులతో చెలగాటమా, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ప్రభుత్వ నిర్లక్ష్యం, ప్రభుత్వ నిర్లక్ష్యం, ప్రభుత్వ నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం, చెలగాటమా, ప్రభుత్వ నిర్లక్ష్యం, దీర్ఘకాల సమస్యలు వెంటనే. రాయికల్ బీజేవైఎం మండల శాఖ నుండి రాయికల్లో ఉన్నటువంటి ప్రభుత్వ డిగ్రీ కళాశాల కోసం ఈరోజు రాస్తారోకో ధర్నాలు చేయడం జరుగుతున్నది. ఎందుకంటే రాయికల్ లోపల పోయిన సంవత్సరం రాయికల్కు డిగ్రీ కాలేజు మంజూరు చేశారు. ఆ ఉద్యమంతో రాయికల్లో ఉన్నటువంటి రాయికల్ డిగ్రీ కాలేజ కళాశాల సాధన సమితి ఆధ్వర్యం లోపల ఆ డిగ్రీ కాలేజీని సాధించుకున్నాము. ఆ సాధించుకున్నటువంటి సాధనను కాగితాలకే పరిమితం చేసినటువంటి పరిస్థితి ఈరోజు మన యొక్క ప్రభుత్వ అధికారుల దగ్గర నుంచి కనిపిస్తున్నది. అలాగే ప్రభుత్వం కూడా దీనికి నిమ్మకు నీరెత్తనటువంటి పరిస్థితి ఈరోజు రాయికల్ డిగ్రీ కాలేజ్ పరిస్థితి ఉన్నది.
పోయిన సంవత్సరం ముప్పై ఒక్క మందితోటి అడ్మిషన్స్ జరిగితే ఆ ముప్పై ఒక్క మందికి చదువు చెప్పడానికి ఇద్దరే లెక్చరర్స్ ఉన్నటువంటి పరిస్థితి రాయికల్ డిగ్రీ కాలేజీకి దాపురించింది. ఎందుకంటే ఉద్యమం చేసి సంపాదించుకున్నటువంటి డిగ్రీ కాలేజీ కాగితాలకే పరిమితమై రాయికల్ లోపల డిగ్రీ కాలేజీ ఉన్నటువంటి ఒక పేపర్లో రాసుకోవడానికి పరిమితమైంది తప్ప విద్యార్థులకు న్యాయం చేయడానికి ఆస్కారం లేకుండా పోయిందని చెప్పేసి ఈరోజు బీజేవైఎం మండల శాఖ చెప్తున్నది. అలాగే రాయికల్ లోపల ఈ సంవత్సరము డిగ్రీ కాలేజీ లోపల అడ్మిషన్స్ కోసం వెళ్తే ఆ ఉన్నటువంటి విద్యార్థులు వాళ్ళ యొక్క ఉన్నటువంటి రోదనలు మిన్నంటుతున్నాయి. ఎందుకంటే రాయికల్ లోపల వాళ్ళ యొక్క పోయిన సంవత్సరము అకాడమీ లా కోల్పోయినటువంటి పరిస్థితితోటి వాళ్ళు ఏం చేయాలనేటువంటి దుస్థితి లోపల ఇప్పుడు ఉన్నటువంటి విద్యార్థులు కాలేజీ మాన్పేయడం జరిగింది. దీనికి కారణం అధికారులు. పోయినటువంటి సంవత్సరం లోపల మన యొక్క ఎంపీ కవిత గారు రాయికల్కి వచ్చి మీకు డిగ్రీ కాలేజ్ శాంక్షన్ చేస్తున్నా అని చెప్పేసి కాగితం మీద రాసి మాకు పేపర్ లోపల అతికించడం జరిగింది తప్ప రాయికల్ లోపల పూర్తి స్థాయి లోపల లెక్చరర్స్ లేరు, ఆ వాళ్ళకు మౌలిక సదుపాయాలని చెప్పేసి ఈరోజు బీజేఎం డిమాండ్ చేస్తుంది. కవిత గారు ఇది దృష్టిలో పెట్టుకొని మీరు మా యొక్క నియోజకవర్గం లోపల డిగ్రీ కాలేజ్ సంపాదించి పెట్టామని చెప్పేసి మీరు అనౌన్స్మెంట్ చేసిన తప్ప విద్యార్థులకు ఎటువంటి న్యాయం చేయాలని చెప్పేసి ఈ బీజేవైఎం మండల శాఖ మిమ్మలను చెప్తున్నది. దయచేసి మీరు ఉన్నటువంటి అధికారులకు చెప్పి మీకు మీరు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చుకోవాలని చెప్పేసి బీజేవైఎం డిమాండ్.
ఈరోజు రాయికల్ మండల్ బీజేవైఎం ఆధ్వర్యంలో కళాశాల సమస్యలపైన స్థానిక అంగడి బజార్లో ధర్నా కార్యక్రమం చేసి అనంతరం ఎంఆర్ఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. గత పదకొండు సంవత్సరాలుగా డిగ్రీ కళాశాల సమితి ఆధ్వర్యంలో పోరాటం చేయగా లాస్ట్ సంవత్సరం మేము ఏదైతే తొమ్మిది రోజులు నిరాహార దీక్ష చేస్తే మన పార్లమెంట్ సభ్యులైనటువంటి కవితక్క మనకు కేవలం ఒక డిగ్రీ కాలేజీ ఓట్ల గురించి చెప్పుకోవడానికే మేము శాంక్షన్ చేసినామని చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో స్టాఫ్ లేకపోవడం వల్ల లాస్ట్ ఇయర్ జాయిన్ అయినటువంటి ముప్పై ఒక్క మంది విద్యార్థుల యొక్క భవిష్యత్తుతోని ఈ ప్రభుత్వం చెలగాటం ఆడిందని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అలాగే చెలగాటం ఆడుకుంది, విద్యార్థులతో చెలగాటం ఆడింది. ఇప్పటికైనా కవితక్క కళ్ళు తెరిచి ఏ విధంగా అయితే ఇక్కడ ప్రభుత్వ డిగ్రీ కళాశాల శాంక్షన్ చేసిన అని చెప్పేసి హామీ ఇచ్చి కేవలం మాటలకే పరిమితం అయిపోయింది. కళాశాల ప్రారంభమవుడు కాదు, కళాశాలకు ఉన్నటువంటి మౌలిక వసతులు, విద్యార్థులు చదువుకోవడానికి లెక్చరర్లు, ఎందుకంటే ప్రభుత్వ డిగ్రీ కళాశాల చదువుకున్నటువంటి దాంట్లో నిరుపేద కుటుంబానికి చెందినటువంటి విద్యార్థులు ఉంటారు. కాబట్టి ఇప్పటికైనా మన ఎంపీ కవిత గారు కావచ్చు, స్థానిక ఎమ్మెల్యే గారు కావచ్చు, ఈ యొక్క డిగ్రీ కళాశాల పైన పూర్తి స్థాయిలో మౌలిక వసతులు కల్పించి అలాగే పూర్తి స్థాయిలో కళాశాల లెక్చరర్స్ను నియామకించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ఇట ఈ యొక్క లాస్ట్ ఇయర్ లెక్చరర్ల యొక్క నిర్లక్ష్యంతోనే ఈ ఇయర్ జాయిన్ కాలేకపోయారు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ముఖ్య ముప్పై ఒక్క మంది విద్యార్థుల యొక్క భవిష్యత్తుని చెలగాటం ఆడుకున్నారు కాబట్టి ఈరోజు ఆ విద్యార్థులు చెప్పడం జరిగింది, ఇక్కడ మాకు సరైన వసతులు లేవు, అందుకే ఈ సంవత్సరం అడ్మిషన్లు తక్కువైనాయి. ఇప్పటికైనా ఆ ప్రిన్సిపాల్ గారు కొరట్ల ఇక్కడ అంటే గలది, ఇంత పెద్ద రాయికల్ మండలంలో ఎప్పుడు కూడా ఇక్కడ ఒక పర్మనెంట్గా ప్రిన్సిపాల్ ఉండి ఒక ఒక డిగ్రీ కళాశాలను ఇంకా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల మేము మళ్ళీ ఒకసారి ఇట కవితక్క పర్యటనలో కూడా మా బీజేవైఎం ఆధ్వర్యంలో, మా యువ మోర్చా ఆధ్వర్యంలో వాళ్ళని అడ్డుకుంటామని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, జై మాతా. విద్యార్థులతో చెలగాటమా, విద్యార్థులతో చెలగాటమా. భారత్.